హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండాకాలం రానే వచ్చేసింది. ఇప్పుడు ఎండ ఎండతో పాటు వర్షం కూడా వచ్చేసింది అనుకోండి. బట్ పిల్లలైతే ఎండకి వానకి సంబంధం లేకుండా ఐస్లో ఐస్ క్రీమ్లు అడుగుతూ ఉంటారు కదా. ఎలా అడుగుతారంటే ఐస్ని ఐస్ క్రీమ్ని తిన్నంత ఈజీగా తినేస్తారు మన బ్రెయిన్. ఎలా అడుగుతారంటే ఐస్ని ఐస్ క్రీమ్ని తిన్నంత ఈజీగా తినేస్తారు మన బ్రెయిన్ని.
<laughs> No, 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 no. <laughs>
ఐస్ కొనలేని, ఐస్ కొనలేదు, ఐస్ క్రీమ్ కొనలేదు, చాక్లెట్ కొనలేదు, అది కొనలేదు, ఇది కొనలేదు అని చెప్పేసి. సో బయట అయితే అంత బాగోట్లేదు, ఎందుకురా నాయన తల తింటారు, ఇంట్లోనే తయారు చేస్తానని చెప్పేసి నేను ఇలా ఇంట్లో మామిడి పళ్ళు ఉంటే మామిడి పళ్ళుతో ఐస్ని ప్రిపేర్ చేస్తున్నాను, మ్యాంగో ఐస్ని. సో ఐస్ ట్రేస్ నేను ఆల్రెడీ మీషోలో బుక్ చేసుకున్నానండి. ఐస్ ట్రేస్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఇలా ట్రై చేస్తున్నాను. సో ఉన్న మ్యాంగోస్ని ఇలాగా ఒక పీస్ కట్ చేసిన తర్వాత అడ్డంగా నిలువుగా నార్మల్గా తొక్క కట్ చేయకుండా పై పైన కట్ చేసుకుంటే ఇలా పీసెస్ లాగా వచ్చేస్తుంది. మీకు ఇలా నచ్చలేదు అనుకుంటే నార్మల్గా మనకు నచ్చిన టైప్లో పీసెస్ని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మ్యాంగో ఐస్ నిజంగా చాలా టేస్టీగా ఉందండి. వన్స్ మీరు ట్రై చేయండి. పళ్ళు లేకపోతే కాయలతో అయినా సరే మనం ట్రై చేయొచ్చు. స్వీట్ అండ్ పులుపు తీపి రెండు కలిపి ఉండి చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ మన వీడియోస్ని లైక్, షేర్ కూడా చేస్తూ ఉండండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. అండ్ మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేసేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక మ్యాంగోని ఇలా గట్టిగా ఉంది గట్టిగా ఉంది కాబట్టి తొక్క పీలప్ చేసేసుకొని నార్మల్గా పీసెస్ని కట్ చేసి వేద్దామని చెప్పేసి తొక్క మొత్తాన్ని ఇలా పీలప్ చేస్తున్నాను. ఇలా కూడా ఇదొక కూడా ఇదొక ఆప్షన్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇలా మొత్తంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా చాలా సింపుల్ వేలో మనం ఐస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఒక్కటే కాదండి, సేమ్ దీని టైప్లోనే ఉన్న ఫ్రూట్స్తో కూడా మనం ఐస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు తెప్పించే ఐస్ల తలనొప్పి నుంచి విముక్తి కావాలంటే డబ్బులు పెట్టకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేసేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర మ్యాంగో ఉంది, నేను ట్రై చేశాను. ఈ పీసెస్లోకి నేను త్రీ స్పూన్స్ షుగర్ యాడ్ చేశానంటే కొంచెం పాలు యాడ్ చేసి అలాగే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా బ్లెండ్ చేస్తాను మెత్తగా జ్యూస్ లాగా. సో ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని బాగా లూజ్ చేసిన తర్వాత ఐస్ ట్రేలోకి నేను వీటిని ఈ జ్యూస్ మొత్తాన్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ కొంచెం నేను యూస్ చేసిన బంగినపల్లి కాబట్టి షుగర్ కొంచెం తక్కువ యూస్ చేశానండి. ఎక్కువ కావాలనుకుంటే మీరు పుల్ల మామిడి పళ్ళు ఏమైనా యూస్ చేస్తే కనుక దాంట్లోకి షుగర్ కొంచెం ఎక్కువ పడుతుంది. అండ్ ఈ ట్రే వచ్చేసి నేను మీషోలో బుక్ చేసుకున్నానండి. ఏదో పెద్దగా ఉంది కదా, చక్కగా ఉంటుంది, బాగుంది కదా అని చెప్పేసి నేను పెద్దది బుక్ చేస్తే ఆ ఐస్ ట్రే వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లోకి నేను వెళ్ళనంటే వెళ్ళను అని మారం చేసింది. నువ్వు ఎలా వెళ్ళవో నేను చూస్తానని చెప్పేసి పైన ఉన్న రౌండ్ షేప్లో ఉన్న స్టిక్ని నేను కట్ సగానికి కట్ చేసి కాల్చడం జరిగింది. పై పైన కాల్స్తే అలా కొంచెం డౌన్కి వెళ్ళిందనమాట. ఇప్పుడైతే ఫ్రీగా వెళ్తానంటుంది కానీ అప్పుడప్పుడు ఐస్ ఎక్కువ పట్టినప్పుడు మాత్రం ఫ్రీగా వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంది. ఆ ice మొత్తం పోయిన తర్వాత పెట్టాల్సి వస్తుంది. ఎనీవే ఇలాంటి పెద్దవి కాకుండా ఒక చిన్న సైజ్ తీసుకుంటే చాలా బెటర్. అండ్ మిగిలిన జ్యూస్ మొత్తాన్ని ఒక గ్లాస్లోకి ఇలా యాడ్ చేసుకున్నాను. ice క్యూబ్స్ ఉంటే ice క్యూబ్స్ యూజ్ చేసుకొని వేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా అంటే స్లైస్ డ్రింక్ ఉంటుంది కదా, సేమ్ అదే ఫ్లేవర్ వచ్చింది. అంటే మ్యాంగో కాబట్టి సేమ్ ఆ జ్యూస్ లాగే చాలా టేస్టీగా ఉంది. తాగుతూ ఉంటే అలా గొంతులోకి వెళ్ళిపోతూ ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఉన్నది ఒకటే గ్లాస్ కాబట్టి, ఒక గ్లాసే ఉంది కాబట్టి పిల్లలు నేను షేర్ చేసుకొని కొంచెం కొంచెం టేస్ట్ చూసామన్నమాట. సో ఇప్పుడు ice ట్రేని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే క్రమంలో అది నేను డీప్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళనంటే వెళ్ళను అని మారం చేసింది. ఏదో ఒకలాగా వెళ్ళి కూర్చో అమ్మా, ఐసులు కావాలి మాకు అని చెప్పేసి నేను మెల్లగా డీప్ ఫ్రిడ్జ్లో కూర్చోబెట్టి ఓల్ నైట్ వదిలేశాను. Next day morning ten to లెవెన్కి ఆ టైంకి తీసాను అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ పిల్లలకి ఇచ్చేస్తే మంచిది కాదు కాబట్టి నెక్స్ట్ డే టెన్కి అలా తీసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత ఒకసారి ట్యాప్ వాటర్తో తడపాలి. అంటే కొంచెం వాటర్తో తడిపితేనే ఫ్రీగా వస్తాయన్నమాట బయటికి. అవి ఇలా తీస్తే చూసారా చక్కగా ఐస్లు అనేవి చక్కగా ప్రిపేర్ అయిపోయి, ఇదే ice మనం బయట కొంటే ఎంత ఉంటుంది చెప్పండి. దట్టు పిల్లలకి ఆరోగ్యం కూడా కాదు కాబట్టి ఇలా చేసి పెట్టుకోండి. వాళ్ళ ice పిచ్చిని కొంచెం వదిలించండి అనమాట. మనకు కూడా తినాలనిపిస్తుంది కాదని లేదు, మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇదిగోండి ఇప్పుడైతే తీసుకొని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తున్నారు. సూపర్ ఉందంట, thank you thank you అని చెప్పేసి అన్నారు. సో మీకు కూడా నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకొని.